అవునండి.
30
సారీ కూడా ఉన్నాయి కానీ మరి అంత నేను అనుకున్న హెవీగా ఉన్నాయేమో.
మరి అంత హెవీగా రానియదండి.
ఏమన్నా డస్ట్ అలాంటి.
అవి నీకు ఆగు. ఒకటి తీసుకో మరి. నాకేది?
అది మొత్తం పురుగులు తప్ప.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వారు నేను సత్తుపల్లి వెళ్తూ సంయుక్తను కూడా తీసుకెళ్తున్నాము. సంయుక్త హెయిర్ స్ట్రైట్నింగ్ అయితే చేయించాలి. అండ్ తర్వాత నా ఫేస్కి కూడా కొంచెం తీసుకోవాలన్నమాట. అందుకోసం అనేసి, అంటే స్ట్రైట్నింగ్ కాదు, ఐబ్రోస్ చేయించడం, తర్వాత కొంచెం అంతా ట్యాన్ రిమూవ్ అలా చూద్దాము అనేసి అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే కళ్ళ కింద నల్ల మచ్చలు బాగా పెరిగిపోతున్నాయి కదా. సో మా ఫ్రెండ్ సజెస్ట్ చేసింది, ఒకసారి చేయించుకొని రా హెల్ప్ అవుతుందేమో అనేసి. ఇక చూడాలి. సంయుక్తకైతే ఈ టోపీ టైప్ది మీషోలో తీసుకున్నాను కదా, అది పెట్టుకోమని అయితే ఇచ్చాను, ఎండ వస్తుంది అనేసి. ఇక రేపు ఊరికి వెళ్ళేటుందండి, అందుకోసం అనేసి మార్నింగ్ పెట్టకుండా ఇప్పుడు టైము 10 అయినా కానీ సర్లే వెళ్దాము అనేసి బయలుదేరామన్నమాట. ఫుడ్ అయితే తొందరగా ప్రిపేర్ చేసేసి తినేసి బయలుదేరుతున్నాం అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి ఎండకి ఎంత చెమటలు పోతున్నాయంటే చెట్టు కిందకు వచ్చిన తర్వాత చల్లగా అనిపిస్తుంది. అంటారు కదా ప్రాణం లేచి వచ్చింది అనేసి, అట్లా అనిపించింది అనమాట మాకైతే. ముందైతే ఇక అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ బాక్స్ ఉంది కదా అది ఇచ్చేసామన్నమాట, దాంట్లో కూర ఉందనేసి. ఇక తర్వాత మేము సత్తుపల్లి అయితే స్టార్ట్ అయ్యామండి. సత్తుపల్లి వెళ్ళేటప్పుడు మాత్రం ఒకటే అనిపించింది అనమాట, అబ్బో ఈ మామిడికాయలు ఏంటి ఇట్లున్నాయి అనేసి. ఎందుకంటే ప్రతి ఒక్క చోట లోడింగ్ అయితే జరుగుతుందన్నమాట. అసలు ఒక్క మాదిరిగా లేవండి, లారీలు లారీలు అనమాట. మనకేం చూడటానికి ఏమో ఎక్కువ కనపడవు కానీ ఆ ఊరు నుంచి కొన్ని ఈ ఊరు నుంచి కొన్ని వస్తాయి కదా, అందుకోసమే ఏమో ఎక్కువగా అనిపిస్తాయి. సంయుక్త మధ్యదారిలో నిద్రపోయిందండి. సో తను నిద్రపోయిన తర్వాత తలకాయ అటు ఇటు అంటుందని తల అయితే పట్టుకున్నాను అనమాట కాసేపు. ఇక లింగపాలెంలో టెంపుల్ అయితే చూస్తున్నారు కదా, చాలామంది ఈ టెంపుల్ని చూపించినప్పుడు అక్క మా ఊరే, మా ఇంటి పక్కనే, లేకపోతే ఇలా అలా అనేసి చాలా మంచి మంచి కామెంట్స్ పెడతారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సత్తుపల్లిలో మేము ఒక 20 రోజులు ఏమో అవుతుంది అట్లనే ఖమ్మం తీసుకెళ్ళేటప్పుడు ఇటు నుంచే వెళ్ళాము. అప్పటికంటే ఇప్పుడు చాలా అంటే చాలా ఏమంటారు లోతు లోతుగా తవ్వేస్తున్నారు బొగ్గు కోసం. అసలు రోజు రోజుకే డిఫరెంట్గా అయిపోతుందండి ప్లేసెస్ అన్నీ కూడా. ఇక ఇక్కడ మేమైతే వీణాగారి బ్యూటీ పార్లర్కి అయితే వచ్చామన్నమాట. ఇది గీతంస్ కాలేజ్ రోడ్లో అయితే ఉంటుందండి. నేను ఫస్ట్లో ఐబ్రోస్ చేయించుకుంది ఈవిడ దగ్గరే, ఎందుకంటే నాకు స్మూత్గా అనిపిస్తుంది అండ్ చాలా బాగా చేస్తారు కూడా. అండ్ సంయుక్తకు కూడా హెయిర్ స్ట్రైట్నింగ్ అనుకున్నప్పుడు నేను దీనికే కాల్ చేసి చెప్పాను అనమాట. రీజన్ చెప్పాను. ఒకటి వచ్చేసి సంయుక్తకి చిన్న చిన్నగా ఈపులు ఉన్నాయండి అక్కడక్కడ, మరీ ఎక్కువగా అయితే లేవు, చాలా తక్కువ ఉన్నాయి. బట్ చెవుల దగ్గర అయితే ఉన్నాయన్నమాట.
ఈర్ పెయిన్ పెట్టి ఈరవటానికి మీకు సంయుక్త హెయిర్ తెలుసు, కర్లీ హెయిరు. అందుకోసమే స్ట్రైట్నింగ్ చేయిస్తే అవి చచ్చిపోతాయి అనేసి విన్నాననమాట. సో, వీణా గారిని అడిగినప్పుడు ఎస్ సత్తుపల్లిలో కూడా అలా చేయించుకొని వెళ్ళారండి, హెల్ప్ అవుతుంది రండి అనేసి చెప్పారు. తీరా అక్కడికి వెళ్ళాక తను చెప్తున్నారు, అమ్మో చాలా తక్కువ ఉన్నాయండి, వీటికే మీరు కంగారు ఎందుకు పడిపోతున్నారు, అసలు నా దగ్గరకు వచ్చే పిల్లలకైతే విపరీతంగా ఉంటాయి ఈర్లు అనేసి అయితే చెప్తున్నారనమాట. లేదు అంటే తన హెయిర్ వచ్చేసి కర్లీ హెయిర్ కాబట్టి ఆ టెన్షన్ అండి నాకు, దువ్వించుకోదు, అది ప్రాబ్లం ఈమెతో నాకు అని అయితే చెప్తున్నాను అనమాట. అండ్ హెయిర్ కూడా కర్లీ హెయిర్ కాబట్టి దువ్వేటప్పుడు బాగా ఏడుస్తుందండి. కొంచెం 1-2 సార్లు చేయిస్తే స్మూత్ అయిద్దేమో నా ఆలోచన అనేసి చెప్పాను. ఇంకా చెప్తున్నాను తనకి, నాకు భయం ఉందండి, ఆ హెయిర్ అన్నది ఎక్కడ వేడి వల్ల కట్ అయిపోతుందో అనేసి అది ఇదని అయితే చెప్తున్నాను అనమాట. మా సబ్స్క్రైబర్స్ అయితే చెప్పారు, బట్ హెయిర్ని స్ట్రైట్నింగ్ చేయిస్తే హెల్ప్ అవుతుంది అక్క పాపకి అనేసి. అందుకనే 1-2 సార్లు చేపిద్దాము, ఏమైనా ఇబ్బందిగా అనిపిస్తే మానేద్దాము అని అయితే అనుకుంటున్నాను అని అయితే చెప్పాను అనమాట. తను స్ట్రైట్నింగ్ తీసి దానికి ఛార్జింగ్ అనేది పెట్టుకోవటానికి అయితే తీసుకుంటున్నారు. వేరేది కొంచెం చిన్నది ఉంటే అది లోపల పెట్టేసి పెద్దది తీస్తున్నారు అనమాట. తర్వాత నేను ఓపెన్ పోర్స్ లైట్గా వస్తున్నాయండి, ఎలా అంటేనేమో ఈ సమ్మర్కి అండ్ దాంతో పాటుగా మనం బయటకు వెళ్ళినప్పుడు కాలుష్యానికి కూడా అవుతుండిద్దండి. మీరు సన్ స్క్రీన్ అప్లై చేసుకోండి, హెల్ప్ అవుతుంది అనేసి చెప్తున్నారు. ఈ కళ్ళ కింద బాగా మచ్చలు వస్తున్నాయి వీణా గారు అనేసి చెప్తున్నాను అనమాట. మొబైల్ యూజింగ్ వల్ల దాంతో పాటుగా నిద్ర సరిగ్గా లేనప్పుడు అయితే వస్తాయి అనేసి అయితే చెప్తున్నారు. అవి తెలుసు కానీ బట్ మనకెలా అంటే మొబైల్ యూజింగ్ వల్ల కూడా ఈ మధ్యకాలంలో లేదండి, కొంచెం నిద్ర నాకు తక్కువయింది, సరిగ్గా నిద్రపోలేదంటే నల్లంగా దెయ్యాల్లాగా మారిపోతున్నాయి. కాటుకు పెట్టుకున్న కళ్ళు ఉంటాయి చూసారా, అట్టయిపోతున్నాయి కింద పొర మొత్తం కూడా. అదనమాట నా ప్రాబ్లం కూడా. అదే చెప్తుంటే మీరు కూడా ట్యాన్ రిమూవ్కి ఒకసారి పెట్టించుకోండి, హెల్ప్ అవుతుంది, చాలా వరకు క్లీన్ అవుతాయి అనేసి అయితే చెప్తున్నారు. ఒకవేళ కాటుక రెగ్యులర్గా పెట్టుకునే వాళ్ళకి కూడా కొంతమందికి అలా ఏర్పడుతుంది అనేసి. బట్ నేను రెగ్యులర్గా ఏం పెట్టుకోను, వీడియో కంటెంట్ ఉంటే అలా తప్ప. ఈ మధ్య పైన ఐలైనర్ అవి అప్లై చేసుకున్నానుగా, మేబీ అది కూడా కొంచెం ఎఫెక్ట్ ఉంటుందేమో అని నాకు అనిపించింది. బట్ తను అడిగితే అదేమి ఉండదండి అని అయితే చెప్పారనమాట. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే ఫస్ట్ మొత్తం చిక్కు తీస్తున్నారు. నాదేంటంటే ఆ స్ట్రైట్నింగ్ వల్ల కొంచెం హెల్ప్ అయినా, అంటే ఈపులు క్వాంటిటీ తగ్గినప్పుడు సన్న పెయిన్ రాదు, సన్న పెయిన్ పెద్ద పెయిన్ అయి పెద్ద పెయిన్ <laughs> మళ్ళీ పెయిన్లు పెట్టే అవకాశం లేకుండా అలా ఉంటుంది కదా, అందుకోసం అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను చూస్తున్నాను సంయుక్త రియాక్షన్స్ అన్నవి. ఫస్ట్ చిన్న దువ్వెనతో దువ్వుతుంటే తనకు చిక్కు ఎలా ఉంటుందో మీకు తెలియదు కాదు కదా. సో అబ్బా అమ్మ అంటుంటే అప్పుడు ఇంకో కొంచెం పెద్ద దువ్వెన తీసుకొచ్చి దువ్వుకుంటూ చెప్తున్నారు, అమ్మో ఎలా తీస్తున్నారండి ఇంత కర్లీ హెయిర్ని మీరు, మాకంటే ఓకే, మీకు ఇది కొంచెం డిఫరెంట్ టాస్క్ అన్నట్టే ప్రతి మదర్కి కూడా అది ఇది అని అయితే చెప్తున్నారనమాట వీణా గారు. సో ఇక్కడ తనకైతే ఇలా పెట్టేసి తనకి సెలూన్లో కనుక మనం హెయిర్ కట్ చేయించే ముందు పెడతారు చూసారా, అట్లా పెట్టేసి సో ఒక్కొక్క పార్ట్ తీసుకొని దాన్ని స్ట్రైట్నింగ్ అయితే కొద్ది కొద్దిగా తీసుకుంటూ చేస్తున్నారు. దాదాపు చాలా టైం అయితే తీసుకున్నారండి. అంటే మరి సంయుక్త హెయిర్ కర్లీ హెయిర్ కాబట్టి టైం ఎక్కువ తీసుకుంది. టైం ఆవిడ తీసుకోలేదు, హెయిర్ తీసుకుందనమాట. నాకు మొత్తం కూడా సంయుక్త హెయిర్ స్ట్రైట్నింగ్ అయితేనే అండ్ తర్వాత వచ్చేసి నేను ఐబ్రోస్ చేయించుకున్నాను. ట్యాన్ రిమూవ్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏం పెట్టుకోలేదు, మన దగ్గర ఉన్న న్యాచురల్ పద్ధతి అయినా ట్రై చేసి చూద్దాము అనేసి నాకు అనిపించింది. సో అందుకని ఇంటికి వచ్చిన తర్వాత ఇక ట్రై చేద్దాంలే అనేసి నేను జస్ట్ తనకి సంయుక్తకి స్ట్రైట్నింగ్ అని అండ్ నా ఐబ్రోస్ అయితే చేయించుకున్నాను. చూసారు కదా సంయుక్త హెయిర్, వాళ్ళ డాడీ వీడియో తీస్తున్నారు అనేసి తిరగమన్నారనమాట ఆ చైర్లో. లాస్ట్కి సంయుక్త ఏం చెప్పిందంటే, ఇలాంటి చైర్ తీసుకో డాడీ, కూర్చొని చక్కగా నేను టీవీ దగ్గర చూసుకోవచ్చు, చదువుకోవచ్చు, తినొచ్చు, బోర్ కొట్టింది అనుకో ఒక పక్కకి, రెండో పక్కకి తిరిగి చూడొచ్చు, ఇలాంటి క్వశ్చన్లు ఆన్సర్లు చేస్తూ ఉందన్నమాట. అసలు నాకైతే వీళ్ళిద్దరు ఆటలు చూడండి. ఇక్కడ వేరే ఆవిడ వచ్చారు, తను డ్యూటీకి వెళ్ళాలన్నమాట, అందుకోసమే ఐబ్రోస్ చేయించుకోవటానికి వచ్చాను. నేను ఒకటే చెప్పాను, వెళ్ళండి వీణా గారు, తనకి డ్యూటీ ఉందంటున్నారు కదా, మళ్ళీ ఇబ్బంది అవుతుంది లేండి అనేసి. ఆవిడ 10 to 15 days నుంచి అనుకుంటున్నారంట వద్దాము చేయించుకుందామని, బట్ తనకి కుదరట్లేదంట. అండ్ బాబుని కూడా తీసుకొని వచ్చారు, చిన్న బాబే అనమాట. పని దగ్గరికి తను కూడా తీసుకొని వెళ్తారంట అండి. అండ్ తనది వచ్చేసి ఫేస్ అన్నది చాలా డెలికేట్గా ఉంది, కొంచెం ప్రెజర్కి అసలు ఎర్ర పడిపోతుందన్నమాట. కంటిన్యూస్గా ఈవిడ దగ్గరే ఒక 5 to 6 years నుంచి చేయించుకుంటున్నారంట. సో అందుకోసమే తన దగ్గరికి అయితే వచ్చారు. ఇక ఇక్కడ వచ్చేసి కొంచెం కొంచెం హెయిర్ అయితే తీసుకుంటూ స్ట్రైట్నింగ్ చేస్తున్నారు. నాకు మొత్తం బిల్ ఎంత అయింది అన్నది కూడా నేను షేర్ చేసుకుంటాను. ఇక్కడ నాకు ఫోన్ కాల్ అయితే వచ్చిందనమాట. అదొక పిచ్చి టెన్షన్ లెక్క ఆ రోజు మొత్తం నా మైండ్ని ఖరాబ్ చేసి పడేసింది. నా టెన్షన్ ఏమో కానీ మా వారికి కూడా పిచ్చి బీపీ తెప్పించేసాను అనమాట. నేనైతే ఇది చేయను అనమాట. సో ప్రతిదానికి టెన్షన్ పడిపోయే మెంటాలిటీ అయిపోతుంది ఒక్కొక్కసారి నాది. అదే ఇక్కడ సిచ్యువేషను. ఇక్కడ చూసారా పొగ వచ్చినట్టు అనిపించింది. నేను తర్వాత వీడియోకి వాయిస్ ఇచ్చేటప్పుడు అనుకుంటున్నాను ఏంది ఇంత పొగలు వస్తున్నాయి అనేసి అనమాట. ఇక స్ట్రైట్గా అయితే చేస్తున్నారు, భలేగా అయిపోతుంది. కానీ మీరే చూడండి ఒక్క చిన్ని పార్ట్ చేయటానికి ఎంత టైం తీసుకుంటున్నారో. సో అట్లా నీట్గా రావాలి కింద వరకు స్మూత్గా అంటే అప్పుడు మనకి టైం ఎక్కువ పడుతుంది. కొంచెం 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 పార్ట్లు తీసుకుంటూ చేశారనమాట. చాలా బాగా వచ్చిందండి. అండ్ జడేసేటప్పుడు నా ఫీలింగ్ అంతే ఎంత హ్యాపీగానో అనిపించింది అనమాట. బట్ టెన్షన్ కూడా ఉండే నాకైతే, టెన్షన్ లేకుండా ఏం అంత ధైర్యంగా నేనేం లేననమాట. ఎందుకంటే అలా స్ట్రైట్నింగ్ చేయిస్తే హెయిర్ అన్నది వేడి కదా, సో పోతుంది అని. చిన్నపిల్లలకి నా ఒపీనియన్ ప్రకారం చేపిపోయినా పర్లేదు, బట్ ఇలాంటి సిచ్యువేషన్లో నా ఒపీనియన్ ప్రకారం చిన్న చిన్న ఈపులు ఉన్నాయి అనుకున్నా, లేకపోతే ఇలా చిక్కు మరీ ఎక్కువ ఇది చేసి పిల్ల ఇబ్బంది పడుకుంటే ఏడుస్తుంది అనుకున్నా ఒకసారి ట్రై చేయండి. లేకపోతే వాళ్ళు ఇబ్బంది పడటం మనం ఇబ్బంది పడటం బాగా ఎక్కువ అవుతుంది. ఇంకా చెప్తున్నారు వేరే ఇంత చిక్కు లేకుండా ఉండటానికి సమ్ ఆయిల్స్ అయితే రికమెండ్ చేశారనమాట వీణా గారు. ఈవిడది వచ్చేసి సత్పెల్లేనండి. ఇక కొంచెం కొంచెం పాటలు పాటలుగా అయితే చేస్తూ ఉన్నారనమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే నేను కనుక్కుంటున్నాను అసలు ఆ పెళ్లి కూతురు మేకప్ చేస్తే ఎంత అవుతుంది, లేకపోతే చిన్న ఫంక్షన్కి మేకప్ చేస్తే ఎంత తీసుకుంటారని. చిన్న ఫంక్షన్స్కి ఎటుకైనా మేకప్ చేస్తే కనుక సో శారీ కట్టడం, హెయిర్ స్టైలు అండ్ మేకప్, అంటే శారీస్ మార్చినప్పుడు మేకప్ చేస్తారు కదా గవి, అట్లా చిన్న ఫంక్షన్స్కి అయితే 3500 తీసుకుంటాం. ఇక్కడికి వచ్చి చేయించుకొని వెళ్ళినా సరే, ఇంటికి వచ్చి చేసినా వెళ్ళినా సరే అనేసి అయితే చెప్తున్నారనమాట. నాకు తెలిసి సత్తుపల్లిలో ఉన్న వాళ్ళకి ఆల్మోస్ట్ ఈవిడైతే తెలుస్తారనే నేను అనుకుంటున్నాను. ఇక ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది, ఇంకొంచెం ముందు పార్ట్ ఉందన్నమాట. సో ఆ ముందు పార్ట్కి కూడా కొంచెం సంయుక్తకి ఇచ్చేసి మిగిలిన సగాన్ని తను తీసుకొని చేస్తున్నారు. డిఫరెంట్ చూడండి మీరే, పక్కన సంయుక్తకి వేసిన హెయిర్కి అండ్ తర్వాత ముందు పట్టుకున్న హెయిర్కి కూడా. కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుందన్నమాట సంయుక్త ఇబ్బంది చూసినప్పుడు, తప్పదు అయితే అయింది, ఏదో ఒకటి సొల్యూషన్ ఎతకాలి అనేసి. సో అట్లా నేనైతే ఈ సొల్యూషను వెతుక్కున్నాను. కొంతమందికి ఇది నచ్చుతుంది, కొంతమంది నెగిటివ్గా అనుకోవచ్చు. బట్ వన్ థింగ్, తను పడే పెయిన్ చూసినప్పుడు వీడియోస్లో మీరు కూడా అంటున్నారు జాగ్రత్త అక్క కొంచెం స్ట్రైట్నింగ్ చేయించండి అనేసి. సో అట్లా నేనైతే ఒక ముందడుగు అయితే వేశాను. బట్ నా హెయిర్ అయితే సంయుక్త కంటే డబల్ ఉండేదండి నేను ఆ వయసులో ఉన్నప్పుడు అనమాట. బట్ ఇప్పుడు కాలుష్యం ఎలా ఉంటుంది ఏంటి మీ అందరికీ తెలిసిందే. జుట్టు అంటే నాకు కూడా చాలా ఇష్టం, అందుకనే కేర్ తీసుకుంటాను. బట్ మనకుండే ప్రజెంట్ టెన్షన్స్ వల్ల, తర్వాత air pollution and water pollution కూడా ఉంది. అందుకని నాది చూడండి మరీ పిలకైపోతుంది. మా చెల్లి పెళ్ళప్పటికి ఇప్పటికే నా హెయిర్ అన్నది బాగా సన్నబడిపోయిందనమాట. ఇక నా హెయిర్ గురించి పక్కన పెట్టేయండి, అది ఉన్నా ఊడినా ఒకటే అన్నట్టు. పాప దాని గురించి సంరక్షణ అయితే నేను తీసుకోవాలి కాబట్టి నా హార్డ్ వర్క్ నేను చేస్తుంటాను. ఇంకొకటి ఏంటంటే కొంతమంది కనిపించవచ్చు నేనేంటో ఖాళీగా కూర్చొని పిల్లకి పేర్లు చూడనని. ఆవిడ వీణా గారు అన్నారు తెలుసా, అసలు మీ పాప కంటే ఎక్కువ పేర్లతో వచ్చేవాళ్ళు ఉంటారండి. అది తలని బట్టి. ఇంకొకటి ఏంటంటే చూసినా కొంతమందికి పోవండి. సో సిచ్యువేషన్స్ అట్టుంటాయి అన్నమాట. కానీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వల్ల వాళ్ళు సఫర్ అవ్వుకుంటూ వాళ్ళు అంటారనమాట, అట్లా అనేసి ఇట్లా అనేసి అంటున్నారు, మేము ఎంత చూసినా పోవట్లేదండి అనేసి. ఎవరి పెయిన్ వాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు చాలా రకాల మెడికల్ షాపుల్లో వచ్చాయండి.
అది చేసుకోవచ్చు అనమాట, పర్లేదు షాంపూలు వాడొచ్చు అంటే. నాకు మా వదిన చెప్పారండి, మెడికర్ షాంపూ ఉంటుంది, అది నేను యూజ్ చేస్తాను. పేలుతో సమస్య లేదు, ఈపులు ఉంటే మళ్ళీ పేలు పడతాయి కదా, సో వాటికి సొల్యూషన్ కోసం నేను వచ్చాను అని అయితే. ఇక ఇక్కడ వచ్చేసి నేను హైబ్రోస్ చేయించుకుంటున్నాను. ఈ హైబ్రోస్ కూడా పల్లెటూరులో ఉంటున్నావు ఎందుకు పార్వతి నీకు అంటే ఇక నేనేం చెప్పలేను. నేను ఏది చేసినా దాంట్లో తప్పులు ఎత్తుకుతుంటే నేనేం అనలేను. నేను అంతకుముందు ఏం చేయించుకోలేదు. 1 ఇయర్ బ్యాక్ అయితే నేను ఒకసారి చేయించుకున్నాను, మా బావగారు వాళ్ళ అమ్మాయి మ్యారేజ్ అప్పుడు అనమాట. నాకైతే బాగానే అనిపించింది. అంటే నాకు చేయించుకోకపోయినా బాగానే ఉంటాయని అంటూ ఉంటారనమాట. నేను ఎప్పుడైనా అంతకుముందు అనేటప్పుడు నీకు అవసరం లేదు, అంతేమీ ఇదిగా ఉండవు, చాలా బాగుంటాయి చేపించినట్టే, అండ్ షేప్ కానీ ఒత్తుగా కానీ అనేసి. బట్ నాకేంటంటే ఒక ఇంట్రెస్ట్ ఎలా ఉంటుంది అన్నది. సో అలా నేను ఎప్పుడైనా వచ్చినప్పుడు తప్ప దీనికి పర్టికులర్ రీజన్ ఎత్తుక్కొని పోయి అయితే చేయించుకోను అనమాట. సో ఇక్కడ కూడా మీరు చూడవచ్చు, నాకు నేనేమి నెల నెల వచ్చి 2 నెలలకు ఒకసారి వచ్చి చేయించుకోను, వీలు కుదిరినప్పుడు వెళ్తే చేయించుకుంటూ ఉంటానన్నమాట. ఇక ఇక్కడైతే తీస్తున్నారు. పైన తీసేటప్పుడు ఏముండదు కానీ కింద తీసేటప్పుడు కొంచెం పెయిన్ వస్తుంది నాకైతే. అది అందరికీ ఉంటుందా లేకపోతే నాకే అట్లా అనిపిస్తుందా నాకైతే తెలియదు. ఫస్ట్ సార్ చేయించుకునే వాళ్ళకైనా ఎప్పుడూ చేయించుకునే వాళ్ళకైనా లైట్గా పెయిన్ అయితే కామన్ కదా. సో నాకు కూడా అట్లే అనమాట. ఇక ఇక్కడైతే కొంచెం క్రీమ్ రాసేసి నాకు ఇక్కడ కొంచెం మసాజ్ లెక్క అయితే చేస్తున్నారు. తర్వాత బిల్ అయితే మొత్తం స్ట్రైట్నింగ్కి అండ్ నేను ఇక్కడ హైబ్రోస్ తీయించుకున్న దానికి 450 రూపీస్ అయితే నేను పే చేశానండి. మొత్తం 450 రూపాయలు అనమాట. తక్కువ ఎక్కువ అన్నది నాకైతే నిజంగా దీని విషయంలో తెలియదు. బట్ వన్ థింగ్ ఏంటంటే పాప సఫరింగ్ ఒకటి ఆలోచనలో పెట్టుకొని అనమాట. అంటే నేను కూడా హైబ్రోస్ చేయించుకున్నాను. హైబ్రోస్కి అయితే 50 రూపీస్ ఖచ్చితంగా అవుతాయి. ఇక స్ట్రైట్నింగ్ సంగతి అయితే నాకు ఐడియా లేదు, ఎందుకంటే వాళ్ళ కష్టానికి వాళ్ళు వాడే ఇదికి వాళ్ళ యొక్క డిమాండ్ అది, మనకి దాని గురించి అవగాహన లేదు. అండ్ మీరు చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో, మొన్న మీకు వీడియోలో షేర్ చేసుకున్నాను నేను ఆల్రెడీ పైనాపిల్ జ్యూస్ అన్నది. చూడని వాళ్ళు ప్లీజ్ అబ్బా ఆ వీడియోనైతే చూసేయండి. అండ్ తర్వాత ఇక్కడే మేము తీసుకున్నాము 3 పైనాపిల్స్ వచ్చేసి 100 రూపీస్. బేరం ఆడుకుంటూ నేను దాదాపు ఒక 20 మంది తీసుకెళ్ళిన దాకా అక్కడే నుంచుకున్నాను. ఇక ఆ తమ్ముళ్ళు అంటున్నారు, చూసినా నీ ఎదురుగా ఉన్న వాళ్ళందరూ తీసుకెళ్తున్నారు అక్క, ఆ 3 కాయలే 100 రూపాయలు ఇచ్చి. నిజం చెప్తున్నానండి, ఒక్కళ్ళు కూడా నేను తప్ప ఎవ్వరు వచ్చినా బేరం ఆడినట్టే నాకు కనిపించలేంగా. కొన్నిసార్లు అనిపిస్తుంది ఒకవేళ అవి కాస్ట్ ఎక్కువేనేమో, నేనే అనవసరంగా వాళ్ళని బేరం ఆడుతున్నానేమో అంతే అవుతుందేమో అనేసి ఇక అప్పటికే ఆ తమ్ముడిని అడుగుతున్నాను అనమాట. లేదక్క నీ ముందు ఇంతమంది తీసుకెళ్లారు తెలియదా అనేసి అంటున్నాడు. ఇక్కడ వీడియో తీస్తున్నారు చూసారు కదా, అప్పుడు చూసి ఏంటి మీ పాప వీడియో తీస్తుంది అక్క అంటే, సో చెప్తున్నాను యూట్యూబ్ ఛానల్ ఉంది అనేసి, అందుకని నవ్వుకుంటూ అలా అయితే చూస్తున్నాడు అనమాట. పక్కనున్న తమ్ముడికి అర్థం కాలేదు ఏంటి అని అడిగితే వాడికి అర్థం కాలేదు లెక్క నేను చెప్తాను అనేసి అంటున్నాడు. ఇక ఈ సైజ్ కాయలు ఉన్నాయి కదా, ఇవి 100కి 2 అంట. పక్కన కొంచెం లైట్గా చిన్నగా ఉన్నాయి 100కి 3 అంట. ఇక మేమైతే చాలా లేట్ అయిపోయింది, అప్పటికే మాకు 4 అలా అయిందనమాట. కొంచెం ఇంకా వర్క్ ఉంటే కంప్లీట్ చేసుకొని ఆ కాయలు తీసుకొని మేమైతే ఇటు వచ్చేసామన్నమాట. సంయుక్త హెయిర్ చూస్తుంది ఎంత స్మూత్గా అనిపిస్తుందో తెలుసా. అండ్ తర్వాత ఇక్కడ నేను పరోటా తీసుకున్నాను, మా వారు పరోటా తీసుకున్నారు. సంయుక్తనేమో వాళ్ళ డాడీ హ్యాండ్ వాష్కి వెళ్ళారు అనేసి కొంచెం కొంచెం తీసుకొని తింటూ, అది కొంచెం చూడండి ఎట్లా పెట్టిందో ఫేస్, సాంప్రదాయిని శుద్ధ పత్తిని అన్నట్టు. తర్వాత నేను ఆన్ చేయలేదమ్మా అంటే అప్పుడు మళ్ళీ తీసుకొని అయితే తింటుంది. ఇక ఇక్కడ వచ్చేసి 2 పరోటాలు అండ్ కర్రీ వచ్చేసి మనకి ఆలు అండ్ దాంతోపాటు మీల్ మేకర్ మిక్స్డ్ చేశారండి. మంట అయితే ఉంది. మీకు ఈరోజు వీడియోలో నేను షార్ట్ వీడియోలో చూపిస్తాను. అసలు మా వారు కారం తింటే ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందంటే, మీకు గనక ఈ ఎండాకాలం ఒక రేకుల గదిలో పెట్టి డోర్లు వేసేసి చెమటలు కారిపోతుంటాయి చూసారా, ఆ రేంజ్లో మా వారు కూడా. మరి పాపకి ఏం తీసుకోలేదా అనకండి బాబు, పాపకు కూడా దోశ కావాలంటే దోశ అయితే తీసుకున్నాం, దోశ కాదు దోశ, దోశ అయితే తీసుకున్నాము. ఇక నన్ను అంటారు నీ తర్వాతే తిండి అనేసి, అసలు అంత సీన్ ఏం లేదు నాకు. జస్ట్ తినే వీడియోస్లో కనపడితే కొంచెం జనాలకి ఇంట్రెస్ట్ ఉంటుంది, నా లెక్క చూసేటోళ్ళు ఉంటారని తప్ప అంత తిండిపోతునైతే నేను కాదనమాట. సో ఇంకొకటి మొన్న ఎవరో <laughs> వీడియోలో అక్క మీరు వెయిట్ లాస్ ఎలా అయ్యారు చాలా సన్నబడ్డారంటే ఈవిడ లెక్క పందిలా తినాలని ఒక ఆవిడ కామెంట్ పెట్టింది. నేను పంది అన్న ఆవిడకి ఒకటే చెప్తున్నాను, నువ్వే దున్నపోతువి. <laughs> ఏం చేద్దాం మరి, వాళ్ళనే మాటలు అలా ఉంటున్నాయి, నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాదన్నట్టు. సో అదనమాట సంగతి. అండ్ తర్వాత వచ్చేసి నేను ఇప్పుడు పెరుగుతున్నానా తగ్గుతున్నానా పక్కన పెట్టేసేయండి. ఈ ఎండాకాలం నేను మెయింటెనెన్స్లోనే ఉండాలనుకుంటున్నాను. మైదా డైట్లో ఉన్న వాళ్ళు తినరు నాకు తెలుసు, బట్ నేనైతే తింటాను ప్రతి ఒక్కదాన్ని. నేను ఇప్పుడు డైట్ ఆపేసాక తినకుండా మానేస్తానా ఏంటండి, తిననా? తింటాను. దాన్ని బట్టి నేను పెరుగుతుంటే తగ్గటానికి ట్రై చేయాలి, మెయింటెనెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పరోటాలు తిన్నాను అనుకోండి, నైట్ అన్నం స్కిప్ చేయటం, అలా నేను మేనేజ్ చేసుకుంటాను. సో ఇక్కడ వచ్చేసి నాకు అత్తయ్యకి మెయిన్ నా కోసం కూడా కాదు, మా అత్తయ్య కోసం చెప్పులు తీసుకుందామని వచ్చాను. ఎందుకంటే అమ్మ తీసుకున్న రోజు అప్పుడు అఖిల్కి సంయుక్తకు తీసుకున్నప్పుడు తీసుకుందామంటే పేమెంట్ సరిపోలేదన్నమాట. అందుకోసం అనేసి అత్తయ్యకి బాగా పాపం ఇక్కడ మెడాల దగ్గర నొప్పులు వస్తున్నాయి అంటే మొన్న ఒక రోజు వెళ్ళినప్పుడు చూశాను. మామయ్య గారు చెప్తున్నారు చెప్పులు తీసుకురండి అంటే, నీకు ఉన్నాయి కదా అవి వాడుకో, తర్వాత తెగిపోతే తెస్తాలే అంటున్నారు. పాపం ఇంటికాడ కూడా ఆవిడ అవి వేసుకొని తిరిగితే ఇబ్బంది పడుతుంది అనేసి ఇక అత్తయ్య కోసం చెప్పులు అయితే తీసుకున్నాను. అండ్ నా కోసం కూడా ఒక జత అయితే తీసుకున్నాను అనమాట. మొత్తం 2 జతలు తీసుకున్నాను. ఇక ఈ తమ్ముడు షాప్ మాకు సారీ, ఇక్కడికి వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్కి ఈ తమ్ముడు చూస్తున్నాడు అనమాట, ఏంటి ఈయన వీడియో తీస్తున్నాడు అన్నట్టు. ప్రతి ఒక్కరికి ఇది ఒక క్వశ్చన్ అయితే ఉంటున్నా, పాపం ఈ తమ్ముడు అయితే అడగలేదన్నమాట మాకు. ఇక షాప్ అయితే మాకు తెలిసిన స్లిప్పర్ షాపే అండి, అక్కడైతే తీసుకొని చక్కగా వచ్చేసాము. ఇక ఇక్కడ వచ్చేసి సంయుక్త అయితే ఐస్ క్రీమ్, కుండ ఐస్ క్రీమ్ తీసుకుంది, 50 రూపీస్ పడింది. మేమైతే వెళ్ళేటప్పుడు ఫలూడా ఉంటుంది అనమాట. మన ఊరు వెళ్ళేటప్పుడు మధ్యలో బండి ఒకటి చెట్టు కింద పెట్టి ఉంటుంది, ఇదిగోండి చూడండి, అక్కడైతే తీసుకుందామని వచ్చేసామన్నమాట. 80 రూపీస్ అయినాయి, రెండు తీసుకున్నాను. ఇది ఏమిటంటే ఐస్ క్రీమ్ విత్ బాదం ఒకటి, బాదం ఒకటి తీసుకున్నాను అనమాట. అసలు సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆ బాదం దాంట్లో పొడిలాగా ఉంటుంది, అది బిస్కెట్ కూడా ఏదో నాకు అర్థం కాదు, కానీ టేస్ట్ అయితే థిక్నెస్తో చాలా బాగుంటుంది అనమాట. నేను మా వారైతే ఇది ఎంజాయ్ చేస్తుంటే సంయుక్తను కుండలో ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేస్తుంది. తనకు కూడా కొంచెం అయితే పెట్టాను అనమాట, టేస్ట్ చూసిద్ది అనేసి. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఐస్ క్రీమ్ విత్ బాదం పాలు చెప్తుంటే, ఏమే నీకైతే అది కావాలి, నాకైతే వేరేది తీసుకొస్తావా అంటే, కావాలంటే నువ్వే తీసుకో బావా అని ఇచ్చానమాట. కొంచెం టేస్ట్ చేసి అమ్మ పళ్ళు పీకు వేస్తారు కూడా ఇంకా నాలుగు నాయి, వద్దులే నువ్వే తినని అయితే ఇచ్చారనమాట. ఇక నేను కూడా తీసుకొని వచ్చిన తర్వాత చక్కగా సిప్ సిప్ ఎంజాయ్ చేసుకుంటూ తాగానండి. మీకు అక్కడ ఉండంగే బాంబులు పేలినట్టు టపా టపా పేలుతున్నాయి. ఇక ఏం లేదు బొగ్గు దాని దగ్గర. ఇక మాకైతే కొంచెం భయం వేసింది అనమాట, వామ్మో మనం అనవసరంగా ఈ టైంలో వచ్చామా ఏంటి అనేసి. తర్వాత ఇక ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత అయితే 5 అలా అయిందనమాట, 5, 5:30. ఇక ఆ టైంలో అత్తయ్య అయితే గీళ్ళు వచ్చాయని లోపల తోలుకొస్తున్నారు. ఇక నా జుట్టు చూడండి మస్తు ఫన్నీగా అనిపిస్తుంది నాకే. సారీ, వాయిస్ ఇచ్చేటప్పుడు ఆ సిచ్యువేషన్ని గుర్తు తెచ్చుకొని నవ్వు వస్తుంది, కానీ కొంతమందికి అది ఏదోలా అనిపిస్తుందేమో, సారీ. కానీ నాకే నవ్వు వస్తుంది చూడండి. అటొక పిలక ఇటొక పిలక, ఒక్క కాయ పనికొచ్చేది లేదు, ఆశ కూడా పడే పని లేదు. మా చెట్టు కాయలే చెప్పుకోవటానికి, చూడటానికి నిగ నిగలాడుతూ ఉంటాయండి. లోపలైతే పురుగులు ఉంటున్నాయి ఒక్కొక్క కాయకి. నాకు అర్థం కాదు, ముందు కొట్టించినప్పుడు సంవత్సరం అలాగే ఉంటాయి, ముందు కొట్టిన సంవత్సరం అలాగే ఉంటాయి, అదేంటో తెలియదు. ఇక మామయ్య గారు ఫీజు పోయిందని అత్తయ్య ఇస్తే ఆ ఫీజు అయితే వేస్తున్నారు. ఇప్పుడు పడుకొని లేచి వచ్చారనమాట. ఆ ఫీజు కూడా చిన్నగా సన్నగా ఉందంట, అది దారంలాగా, దాన్నే పెట్టడానికి ట్రై చేస్తున్నాను. నేనేమో వేరే తీసి పెట్టండి మామయ్య గారు, మళ్ళీ ఫీజు కొట్టేస్తే ఎప్పుడైనా అత్తయ్య ఒక్కళ్ళు ఉంటే ఇబ్బంది అవుతుంది కదా అనేసి చెప్తున్నాను. నాకేమో నిద్ర వస్తుందండి, అస్సలు ఇంకా సేపు పడుకుందామా అన్నంత ఫీలింగ్ అనమాట. ఇక తర్వాత ఇంటికైతే నడుచుకుంటూ వచ్చాను. మా వారైతే సంచి కూడా తీయలేదు. సో ఇది వ్లాగ్ నచ్చితే please like and share, subscribe.